ఈరోజు మీకు చూపించే మొక్కలు ఏంటంటే అండి, ఆకాకరకాయ మొక్కలండి. హాయ్, హలో, నమస్తే అండి. నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం.
ఇవేంటండి అనుకుంటున్నారండి? అవే అండి. ఆ రోజు మొన్న వేసాను కదా, ఒక ట్వెల్వ్ డేస్ బిఫోరు మీకు చూపించాను కదా, ఆకాకరకాయ విత్తనాలండి. ఆకాకరకాయ విత్తనాలు నేను ఆగస్ట్ నెల, జనవరి నెల వరకు నేను మోనా మార్కెట్లో తెచ్చుకున్నాను. ఇంకా మొన్న ఒక వీడియో అప్లోడ్ కూడా చేశానండి నేను. ఆ విత్తనాలు తెచ్చినప్పుడు కూడా ఆ కాయల్ని చూపిస్తూ షీట్స్ కలెక్ట్ చేసుకునే, ఆకాకరకాయ షీట్స్ కలెక్ట్ చేసుకునే వీడియో ఒకటి చేశాను. మరలా మొన్న ఇది ఆకాకరకాయ విత్తనాలు విత్తుకునేది ఒక వీడియో చేశాను. దవనం చెట్టు ఉన్న ఒక ఇరవై కేజీల బకెట్లో నేను వేశానండి. దవనం చెట్టు చుట్టుపక్కల వేశాను, ఎందుకంటే ఇవి దుంప ఫామ్ అవుతుంది, మనకు పెద్ద బకెట్ అయితే స్థిరంగా ఉండిపోతుందన్న ఉద్దేశంతో వేశాను. కాకపోతే అప్పుడు చెప్పేటప్పుడు నేనేం చెప్పానంటే, ఇవన్నీ నార పోసుకుంటున్నట్లు ఎక్కువ ఎక్కువ విత్తనాలు వేసుకుంటున్నాను, చెట్లు వచ్చాక విడివిడిగా పెట్టేసుకుందామని చెప్పాను. ఇంకా నేను వేసిన తర్వాత ఆ రోజు నైటు సికింద్రాబాద్ నుండి వచ్చినప్పుడు వేసి నేను ఆ రోజే ఆ రోజు మరుసటి రోజు నేను బెంగళూరు వచ్చేసానండి. వచ్చిన తర్వాత మళ్ళీ నేను హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చి నేను మళ్ళీ మొన్న ట్వంటీ సిక్స్త్న మే ట్వంటీ సిక్స్త్న రిటర్న్ వెళ్ళాను. వెళ్ళేసరికి అంటే వెళ్ళాను, కాకపోతే అప్పటికే ఒక బిఫోర్ ఒక త్రీ డేస్ బిఫోర్ మా మదర్ ఫోన్ చేసి, నువ్వు దవనం చ దవనం మొక్క ఉన్న దాంట్లో ఏదో నైట్ విత్తనాలు వేస్తున్నావు, దాంట్లో ఏదో మొక్కలైతే వచ్చినాయి, నా దాంట్లో నా ఫోన్లో బ్యాలెన్స్ లేదు, నీకు వీడియో కాల్ చేసి చూపి నీకేం చెప్పారు. అబ్బా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే దవనం మొక్కలు నేను వేసింది ఆకాకరకాయ విత్తనాలు మాత్రమే. ఆ రోజు నైట్ వేసేసాను, అది స్ట్రీట్ లైట్ వెలుతురులో. ఇంకా నేను ఊరు వచ్చిన తర్వాత కూడా వర్షం పడింది, దాని పని అది జరిగింది. చక్కగా ఏవో మొక్కలు వచ్చినాయంటే ఇంకా ఆ చెట్టు ఎలా ఉంటుందో, నా దగ్గర బకెట్లో వచ్చిన చెట్టు ఎలా ఉంటుందో చూడాలని ఆతృతతో ట్వంటీ సిక్స్త్న నేను వెళ్ళాను. చూడండి, నేను చూసేసరికి నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. మన ఇంట్లో ఫస్ట్ రేర్ మనం చూడని వెజిటేబుల్, చూడని ప్లాంట్స్, మనము చూడని వెజిటేబుల్ మనకు దొరకడము, మళ్ళీ ఆ సీడ్స్ కలెక్ట్ చేసుకోవడము. చూడండి, దవనం మొక్క ఉన్న బకెట్లోనే నేను వేశాను. ఈరోజు ట్వంటీ సెవెంత్ అండి, నేను ట్వంటీ సిక్స్ సిక్స్త్ బయలుదేరి వెళ్ళాను. చూడండి, ఈజీగా ఒక ట్వెల్వ్ డేస్కి ఇలాగ స్టార్టింగ్లో పల ఫస్ట్ ఇలా వచ్చిందంట మొక్క.
తర్వాత ఇంకా కొద్దిగా కొద్దిగా పెద్దగా అంతగా అయ్యిందంట. ఇంకా తర్వాత మళ్ళీ ఇంత అయినాయి. అలాగా ఇంకా ఇప్పటికైతే ఇంకా ఇంకా కొంచెం పెద్దగా అయిపోయినాయి, మరలా ఇంత అయ్యి ఇప్పటికి ఈజీగా ఒక ఆరు ఆకులు వచ్చేంతలో వచ్చేసినాయి. నాకు ఈజీగా ఒక పన్నెండు పదమూడు చెట్ల వరకు వచ్చేసినాయండి. ఇంకా విత్తనాలు ఉంటాయి లోపల, అవి ఇంకా కొంచెము దాన్ని సెల్ గట్టిగా ఉంటే దాన్ని అవి ఓపెన్ అవ్వడానికి టైం పడుతుంది. కొన్నిటికి నిదానంగా అయినా వస్తాయి. మొక్కలు అయితే చాలా బాగా వచ్చినాయి. నాకైతే చూస్తుంటే నేను చెప్పనశక్యమైన సంతోషం అండి, నేను చెప్పలేను కూడా, అంత హ్యాపీగా ఉంది. నేను ఈసారి అన్నీ సక్సెస్ అయ్యానండి. నేను పర్వల చెట్లు వేసుకుంటే అవి వచ్చినాయి, దిల్పసందుల సీడ్స్ వేసుకుంటే దిల్పసంద్ ప్లాంట్స్ వచ్చినాయి. చూడండి, అక్కడక్కడ ఇంకా నాకు ఆకాకరకాయ విత్తనాలు నీళ్లు పోసినప్పుడు పైకి వచ్చినట్టువేమో పైన ఉన్నాయి. ఇవి కొంచెం గ్యాప్ చేసి వీటిని కూడా లోపలే పెట్టేస్తాను. ఇంకా నేను చూడండి ఇక్కడ ఒకటి చూపిస్తాను. ఇది ఆకాకరకాయ సెల్, అది విత్తనము డొప్ప అండి. అది ఓపెన్ అయ్యి మనకు లోపల విత్తనంతో మనకు మొక్క అయితే వచ్చింది. ఇంకా ఇప్పుడు ఇక్కడైతే ఖాళీగా చిప్ప లాంటిది ఖాళీగా దొరికింది. ఇంకా నేను మీకు చూపిస్తాను దాన్ని కూడా ఎలాగుంటుందో. ఎంత అది కొబ్బరి చిప్పలాగా టెంక గట్టిగా ఉంటుందండి. అదిగోండి విత్తనాలు అక్కడక్కడ ఇంకా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. అవన్నీ మెల్లమెల్లగా మనం అన్నీ మనం చూసినప్పుడంతా భూమిలోకి దాన్ని పాతేసుకోవాలి. చాలా హ్యాపీగా ఉందండి, నిజంగా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. నేను ఎప్పుడూ చూడలేదు ఈ చెట్లు, చూడలేదు ఈ విత్తనాలు, చూడలేదు ఈ కాయలు చూడలేదు. బెంగళూరు వెళ్ళాక చాలా రకాల వెజిటేబుల్ తెలుసుకున్నాను. సికింద్రాబాద్ సికింద్రాబాద్ వెళ్ళేటప్పుడు అమ్మ కోసం ఫ్రూట్స్ తేడానికి వెళ్ళేటప్పుడు చాలా వెజిటేబుల్స్ అక్కడ కూడా చూశాను. ఆ వెజిటేబుల్స్ సీడ్స్ ఎలాగైనా సంపాదించుకోవడము, నేను వేసుకోవడము చాలా హ్యాపీగా ఉంది. చూడండి, ఇదిగోండి నేను ఇందాక చెప్పాను కదా విత్తనముది చిప్ప అని, అది విత్తనం పగిలిన సగము సెల్ అనమాట. లోపల విత్తనం పప్పుతో మనకు మొక్క వచ్చింది, అలాగ గట్టిగా ఉంటుంది. ఇవి ఉండేటివన్నీ కూడా రావచ్చు నాకు తెలిసి. ఇలాగా చాలా విచిత్రంగా ఉంటుందండి సీడ్ కూడా. అవి ఆముదం గింజలు ఉంటాయి చూడండి, అలాగా షైన్గా చాలా చిన్నవిగా ఉంటాయి. నాకైతే చాలా చెప్పలేకపోతున్నాను, నేను మాట్లాడడానికి నాకు మాటలు రావట్లేదు. హ్యాపీగా అయితే ఉంది. కాకపోతే వీటికి తీగలు వస్తాయండి, ఇది నిలువున వచ్చే మొక్క కాదు, తీగలు పాకుతాయి కాబట్టి. నేను పక్కనే దొండపాదు విత్తనాలతో కాకుండా తీగ దుంపతో దొండపాదు పెట్టాను. అలాగే సేమ్ ఈ ఆకాకరకాయకి కూడా దుంపలు వస్తాయంటండి. వాటిలో మేలు ఫీమేల్ అని రెండు ఉంటాయంట. మనకి ఇప్పుడైతే విత్తనాల ద్వారా కానీ మొక్కల ద్వారా కానీ అర్థం కాదు. ఇవి ఇంకా కొంచెం పెద్దవయ్యి తర్వాత వీటికి ఫ్లవర్స్ వస్తాయంట. మెయిల్ అయితే మామూలు ఉత్త ఫ్లవర్ వస్తుందంట, ఫీమేల్ అయితే అది పిందెతో పాటు ఫ్లవర్ వస్తుందంట. అలాగా రెండు ఉండాలంటండి, ఖచ్చితంగా రెండు ఉంటేనే మనకు అవి అవి పాలినేషన్ అయ్యి మనకి కాయ కాయలు ఆకాకరకాయలు వస్తాయంట. అందుకు ఇప్పుడు మనకి ఏవి మేలో ఏం ఫీమేలో తెలియదు కాబట్టి మన ఫ్లవర్స్ వచ్చే వరకు ఎదురు చూడాల్సిందే. నాకు మెయిల్ ఒకటి ఫీమేల్ ఒకటి బతికినా చాలండి ఈ వచ్చిన మొక్కల్లో. నేనైతే హ్యా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. వీటినైతే ఏ తెగులు వస్తుందో, దీనికి ఏ మిల్లీ బగ్స్ పడతాయో, ఏ వస్తాయో తెలియదు. కొంచెం అలాగ వచ్చినప్పుడు వాటికి ఎలా కేర్ తీసుకోవాలో సెర్చ్ చేసి నేను ఖచ్చితంగా ఈ చెట్లని కాపాడుకోవడానికి ట్రై చేస్తాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఈ ఈ ప్లాంట్స్ని బట్టి. నేను ఇప్పుడు ఇప్పుడు ఒక ఐదారు రకాలు నేను పెడితే అన్నీ సక్సెస్ అయ్యానండి. పర్వల్ పర్వల్ ప్లాంట్స్ వచ్చినాయి, దిల్పసంద్ ప్లాంట్స్ వచ్చినాయి, ఇప్పుడు నాకు ఆకాకరకాయ ప్లాంట్స్ కూడా వచ్చినాయి. చాలా హ్యాపీగా అయితే ఉంది. ఈ హ్యాపీనెస్ని మీతో కూడా షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఏం లేదండి, ఇవి ఏప్రిల్ నుండి జూన్ లోపల పెట్టుకోవచ్చు అన్నారు. నేను మే మంత్లోనే మే ఫిఫ్టీన్త్ పెడితే మే ట్వంటీ సెవెంత్కి అంతా నాకు వచ్చేసినాయి. మీకు మీ దగ్గర కూడా సీడ్స్ ఉంటే పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. Thank you for watching.